విశాలాక్షి కనిష్కతో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ తులసిని నేను పూజ చేయనివ్వను, దానికి కట్టుకోవడానికి సరైన చీరే లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. తులసి తన పుట్టింటి నుండి సిద్ధు తీసుకువచ్చిన చీరను చూసి ఎంతగానో ఆనందపడిపోతుంది. సిద్ధుకి thanks చెప్పి పూజ చేయడానికి అదే చీరను తులసి కట్టుకొని కిందికి వస్తుంది. తులసిని ఆ చీరలో చూసి సిద్ధు ఫిదా అయిపోతాడు. తర్వాత తులసి వ్రతం చేసుకుందామని చెప్పి స్టూల్ ఎక్కి గుమ్మానికి తోరణాలు కడుతూ ఉంటుంది. అలా తులసి తోరణాలు కడుతూ ఉంటే అప్పుడు కావాలని కనిష్క సగం విరిగిపోయిన స్టూల్ని అక్కడ ఉంచుతుంది. ఇక విరిగిపోయిన స్టూల్ ఎక్కి తులసి తోరణాలు కడుతూ ఉండడంతో తులసి, ఆ స్టూల్ ఆల్రెడీ విరిగిపోయి ఉంది, ఆ స్టూల్ విరిగి నువ్వు కింద పడడం ఖాయం, నీ కాలు విరిగిపోవడం ఖాయం అని చెప్పి ఎంతో ఆనందంగా తులసి వైపు చూస్తూ ఉంటుంది. ఇక తులసి ఆ స్టూల్ విరిగి కింద పడబోతూ ఉంటే అక్కడే ఉన్న సిద్ధు తులసిని పట్టుకుంటాడు. తులసి గుమ్మానికి కడదామని పట్టుకున్న బంతి పూలు సిద్ధు మెడలో తన మెడలో దండలాగా పడిపోతాయి. ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక దాంతో కనిష్కకు వాళ్ళిద్దరిని చూసి ఎంతో అసహ్యగా అనిపిస్తూ ఉంటుంది. మరి మొత్తానికి తులసిని ప్రతి క్షణం కూడా రక్షిస్తూ సిద్ధు తనకి అండగా నిలబడుతున్నాడు. మరి సిద్ధు ప్రేమను ఇప్పటికైనా తులసి అర్థం చేసుకుంటుందా? ఇద్దరు ఒకటవుతారా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.